రైతు సోదరులకి నమస్కారం. ఇది ప్రవర్ధన్ సీడ్స్ వారి కొత్త వంగడం పుష్కల్ P R C H five zero five అనే రకాన్ని మనం చింతపల్లి మండలం కొర్రతండ గ్రామంలో ఇవ్వటం జరిగింది. అది ఈరోజు మనం చూడటానికి వచ్చాం. చూడండి, ఇక్కడ హైబ్రిడ్ చూసినట్టయితే బాగా పెద్ద సైజు ఉన్నాయి కాయలు, బ్రాంచెస్ కూడా బాగున్నాయి. మోనోపోడియస్ ఒకటే ఒకటి రెండు వస్తున్నాయి. దీనికి కొమ్మలు పద్దెనిమిది నుంచి ఇరవై వరకు ఉంటున్నాయి. సో కాయ సైజు కింద నుంచి పై వరకు కూడా యూనిఫామ్గా ఉంది. ప్రతి చెట్టు కూడా సుమారు నలభై నుంచి యాభై ఐదు కాయలు ఉన్నాయి ప్రతి చెట్టుకు కూడా. ఇది పూర్తిగా రెడ్ సాయిల్ అండి. రెడ్ సాయిల్లో కూడా చూడండి, కాయ చూసినట్టయితే రెడ్ సాయిల్ ఇంతవరకు ఈ సైజు బోలు నేనైతే ఇంతవరకు చూడలేదు, ఫస్ట్ టైం.
సాల్పత్తి,
ఇది సాల్ పత్తికి వేసుకోవచ్చు, అలాగే
అందులో కూడా అండ్లు అండ్లు
అంట్ల పత్తి.
అంట్ల పత్తిలాగా కూడా వేసుకోవచ్చు.
ఇదైతే సాల్పత్తిలోనే సార్. ఇది కంప్లీట్.
చాలా
ఇది మొత్తము హెచ్డిపిఎస్లో ఉందండి, సాల్పత్తిలోనే ఉంది. ఇది మనము నల్గొండ
ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు దీని రకా దీని పేరు పుష్కల్ అండి. దీన్ని ఏమనిపిస్తుంది మీకు ఇది చూస్తుంటే?
ఇది వరకు మంచిగానే ఉంది సార్ పంట అయితే. ఈ వరకు మంచిగానే ఉంది. ఇప్పుడు కాపు కూడా మంచిగా ఉంది. చెట్లకు ఒక్క మన ఈ గుడకు ఎనిమిది తొమ్మిది కాయల దాకా వస్తున్నాయి కొమ్మకు.
ఒక కొమ్మకి ఏడెనిమిది కాయలు వస్తున్నాయి అంటారు. అంటే వర్షం పడి కొంచెం డ్రాప్ అయిపోయింది. వర్షం పడుకున్నట్టయితే ఇంకా ఎక్కువ ఉండే.
ఇంకా ఎక్కువనే ఉంది.
అన్ని చోట్ల గమనిస్తే వర్షానికి డ్రాప్ అయినట్టు కనిపిస్తుంది. సహజంగా ఏదైనా ఇంత వర్షం పడ్డప్పుడు డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికి కూడా ఇది చూడండి, కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ. అన్నీ నాలుగు తొనలే కనిపిస్తున్నాయి ఎక్కువ పర్సెంట్. దగ్గర దగ్గర కాపు ఉంది. ఇది ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారండి దీనికి ముందు?
ఇది మూడోసారి సార్.
సో అంటే స్ప్రేయింగ్ కూడా చాలా తక్కువే చేసింది. సో ఇది దీనికి చూడండి, ఆకు చూడండి ఎంత నూగుందో చూడండి. దీనికి ఆకు చూడండి, మీ ఆకు ఒక నిమిషం తుంపండి చెప్తాను. ఆకు కూడా నూగు ఎక్కువ ఉంది. రసం పీల్చే పురుగులను బాగా తట్టుకునే ఉంది. దీనికి నూగుండటం వల్ల రసం పీల్చే పురుగుని బాగా తట్టుకునే ఇది ఉందన్నమాట దీంట్లో గమనించినట్లయితే. చూసారా మీరు ఆకు చూడు ఎంత నూగుందో, పట్టుకొని చూడండి
అవును సార్, ఉంది సార్.
ఆకు మీకు ఎంత ఎంత నూగుంది ఆకు.
ముళ్ళు ముళ్ళు లెక్కన కావాలి సార్.
మరి అట్లా నూగుండటం వల్ల ఏంటంటే మీకు పురుగు మందు ఖర్చు అనేది తక్కువ అవుతుంది.
పురుగు తక్కువ సార్.
సో ఇలాంటి రకాలు మనకు కావాలి. సో ఇది మేము వచ్చే సంవత్సరం మార్కెట్లో ఇస్తామండి. మీకు మార్కెట్లో దొరుకుతుంది. మేము ఓన్లీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్ని చోట్ల శాంపిల్స్ ఇవ్వడం జరిగింది.
Four hundred sir.
ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మేము శాంపిల్ ఇచ్చాం. ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చూడటానికి వచ్చాం ఈరోజు. అంటే మీరు అప్పుడు ఇది ఎప్పుడు నాటింది? జూలై పదకొండు.